మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వినిపించాలి. మనం కలెక్టర్ వచ్చే వరకు ఇక్కడ నుంచి ఏం లేవం, కలెక్టర్కి వినిపించాలి. ఓకేనా? PDSU జిందాబాద్, జిందాబాద్. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. నడిపించాలి. మన గ్రామాలకు విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఆర్టీసీ బస్సులు నడిపించాలి. నడిపించాలి. ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సులు నడిపించాలి. ఏర్పాటు చేయాలి. జిల్లా కేంద్రంలో పీజీ కళాశాలను ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. జిల్లా కేంద్రంలో మహిళా డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలి. పోరాడదాం. విద్యారంగ సమస్యల పరిష్కారంకై పోరాడదాం. విద్యార్థి మిత్రులారా, ఇందాక అన్న వాళ్ళు చాలా విషయాలు చెప్పారు. మనం మన క్లాస్ రూమ్లను పరిష్కరించి వందలాది మంది, వేలాది మంది విద్యార్థులుగా ర్యాలీగా మనం కలెక్టర్ దాకా వచ్చి ఉన్నాం. ఈ రోజు PDSU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామానికి విద్యార్థుల సంఖ్యకు ఆర్టీసీ బస్సులు నడిపించాలి. ప్రతి విద్యార్థికి ఫ్రీ బస్ పాసులు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి. అట్లాగే స్థానికంగా నారాయణపేట జిల్లా కేంద్రంలో పీజీ కళాశాల, డిగ్రీ మహిళా కళాశాలని ఏర్పాటు చేయాలని చెప్పేసి, అట్లాగే ప్రభుత్వ హాస్టల్స్, బీసీ లేదా ఇతర హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మాణం చేయాలని చెప్పేసి, హాస్టల్లో ఉన్న విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచి తక్షణమే విద్యార్థులకు అమలు చేయాలని చెప్పేసి మనం అనేక డిమాండ్లతో ఈరోజు కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించే కార్యక్రమం మనం పెట్టుకున్నాం. ఇందాక అన్న చెప్పిండు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? గతంలో ఎవరు? 10 ఏళ్ళ 10 ఏళ్ళు కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి. అప్పుడు కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏమైనా తేడా ఉందా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. విద్యార్థులు మనం ఆలోచన చేయాలి. అప్పుడున్న కేసీఆర్కి ఇప్పుడున్న రేవంత్ రెడ్డికి ఏమైనా తేడా ఉందా?
ఆయన ఏమన్నాడు అప్పుడు? తెలంగాణ రాష్ట్రం కోసం 1300 మంది విద్యార్థులు ప్రాణ బలిదానం చేస్తే ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రిని అయితే మా ఆయన ఏం చెప్పిండు? మనం స్కాలర్షిప్లు పెంచుకోవచ్చు అని చెప్పిండు. ఆయన అల్లుడు ఏం చెప్పిండు? హరీష్ రావు, మనం కనుక అధికారంలోకి వస్తే ప్రతి విద్యార్థికి ఖర్చుల కోసం నెలకు 1500 రూపాయలు ప్యాకెట్ మనీ కోసం తీసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్పిండ్రు. వాళ్ళు ఎంత పెట్టిండ్రు అయ్యా అప్పుడు విద్యారంగానికి నిధులు ఎంత పెట్టిండ్రు వారు? 6.37% పెట్టి విద్యారంగాన్ని పూర్తిగా గాలి కొదిలేసి ప్రభుత్వ విద్యను మొత్తం సమస్యల సుడిగుండాల్లో నెట్టేసిన పరిస్థితి బీఆర్ఎస్ కేసీఆర్ పరిస్థితి. నూతనంగా ఇక్కడ అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏం చెప్పిండు? మేము అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తాం, ప్రభుత్వ విద్యారంగంలో సమస్యలు లేకుండా చేస్తాం, ప్రభుత్వ కళాశాలలో మధ్యాహ్నం భోజన పథకాన్ని ఏర్పాటు చేస్తాం, సకాలంలో స్కాలర్షిప్లు ఇస్తాం, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇప్పటికీ 8-9 నెలలు గడుస్తున్న రాష్ట్రంలో విద్యారంగం పట్ల కనీసం విద్యా వ్యవస్థను పర్యవేక్షించడం కోసం, విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలను చర్చించడం కోసం ఇప్పటికీ విద్యాశాఖ మంత్రిని కూడా నియమించలేనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందనేది మనకు స్పష్టంగా కనిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి. అయ్యా, నువ్వు ఏదో వాళ్ళ నుంచి మనం ఏం ఆశించట్లేదు, మనకు స్కాలర్షిప్లు రావాలి, మన సమస్యలు పరిష్కారం కావాలి. ఎవరిస్తారు అన్ని డబ్బులు? గవర్నమెంట్ మనకేమైనా అప్పుందా? గవర్నమెంట్ ఏమైనా అప్పుందా? మనకు వచ్చే డౌట్ ఉంటది. మనం పెన్నులు కొన్నా, బుక్కులు కొన్నా, ఇంకేం కొన్నా, ఇంకా ఏం కొన్నా, ఆఖరికి ఆడపిల్లలు చంపలు కట్టుకునే పిన్నులు కొన్నా గవర్నమెంట్ కు రూపాయి ట్యాక్స్ పోతది. ఆ డబ్బులన్నీ ఎవరివి? ఆ డబ్బులన్నీ ఎవరివి? మన డబ్బులు మనకే ఇవ్వమని మనం అడుగుతా ఉన్నాం. లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర ట్యాక్స్ రూపంలో జమ అవుతుంది. ఆ డబ్బులనే, మన డబ్బులనే మనం రిటర్న్ మనకి ఇవ్వాలని మనం కోరుతా ఉన్నాం. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం విద్యార్థుల పట్ల నిరంకుశంగా, నికృష్టంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. రెండు సార్లు వాళ్ళ ప్రభుత్వం ఏర్పడినాక అసెంబ్లీ సమావేశాలు జరిగితే విద్యారంగం పట్ల కనీసం చర్చ చేయనటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు విద్యారంగానికి వాళ్ళ మేనిఫెస్టో 15% నిధులు పెడతామని చెప్పి 7%, 31% నిధులు పెట్టినటువంటి పరిస్థితి ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇది కాదు మనం కోరుకోవాల్సింది. ప్రభుత్వం విద్యను బలోపేతం చేయాలి, 30% నిధులు, కనీస నిధులు ఏర్పాటు చేయాలని పీడిఎస్ గా మనం కోరుతా ఉన్నాం. ఒకటే, మనం కోరినటువంటి సమస్యలు ప్రభుత్వం విద్యా సంస్థలు లేదా విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే ఈ రోజు కలెక్టరేట్ ముట్టడించాం. రేపు అసెంబ్లీని కూడా ముట్టడించడానికి మనం అంతా విద్యార్థులుగా కంకణబద్ధులు కావాలని సందర్భంగా గుర్తు చేస్తూ, మన సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే రకంగా విద్యార్థులు మేము కంకణబద్ధులమవుతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం హెచ్చరించాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ, PDSU!
జిందాబాద్, జిందాబాద్. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
రావాలి, కలెక్టర్ రావాలి. సిగ్గు సిగ్గు, విద్యార్థులు రోడ్ల మీద కూర్చుంటే స్పందించకపోవడం సిగ్గు సిగ్గు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
వీడియో కాల్ చేసి చూపిస్తాను. ఏంది?
కలెక్టర్ మేడం.
అందరూ మన పిల్లలు వచ్చిండ్రు. ఇద్దరు రా అంటే.
రా, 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 రా. ఏమో, ఎంత?
మేము సహకరించకపోతే సార్, మేము సహకరిస్తాం. వందల మంది పిల్లల్ని మేము బయటకు తీసుకొచ్చి మీరు సహకరించకుండా ఏమి ఉండము. మీరు మాకు కోఆపరేట్ చేయండి. అవును సార్, ఐదు మంది మేము ముందు అదే మాట, ఐదు మంది తీసుకోకపోతే మేము వెళ్తాం, మాకేం అభ్యంతరం లేదు. కలెక్టర్ గారు, ఏవో గారు, ఎంఆర్ఓ గారు వస్తారని చెప్పారు సార్. ఏ సార్, ఏవో నాన్న రమ్మని చెప్పారంటే వస్తారని చెప్పారు. మరి మీరు అంత మాత్రాన మమ్మల్ని తప్పితే ఏంది సార్? అవునా? ఐదు మంది కాదు సార్, మేము ఇంతమంది పోనీకి రాలేదు. మేము అర్థం చేసుకున్నాం కాబట్టి నేను ఏమన్నా సార్, మేము అర్థం చేసుకున్నాం కాబట్టి నేను పోతున్నా. కానీ మీరు పోలీసు వాళ్ళు దురుసుగా ప్రవర్తించకండి, విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తించకండి. మేము చాలా సహకరిస్తాము. మేము కలెక్టరేట్ ముట్టడంటే కలెక్టరేట్ ముట్టడిస్తాము. మీరు పిల్లల పట్ల మీరు దురుసుగా ప్రవర్తించొద్దు. మీకు సహకరిస్తాం సార్, సహకరించడానికి కూర్చున్నాం. అవును సార్, ఐదు మంది ముందే చెప్పాలి, కాదనే ప్రసక్తి ఏమి ఉండదు. మీకు సహకరిస్తాం, మీరు దురుసుగా ప్రవర్తించండి. మంచిగా ఉండదు అది, మంచిగా ఉండదు. జెండాలు తీసుకోండి. మైక్ ఉందా? మైక్ తీసుకుంటా.